పంజరాన్ని దాటుకొని బంధనాలు తెంచుకొని నీకోసం వచ్చాశతో, మేడలోని చిలకమ్మ మిద్దెలోని బుల్లెమ్మ నిరుపేదను వలచావెందుకే, నీ చేరువలో నీ చేతులలో పులకించేటందుకే. ఓ బంగారు రంగుల చిలక పలకవే, ఓ అల్లరి చూపుల రాజా ఏమని, నా మీద ప్రేమే ఉందని, నా పైన అలకే లేదని. అందరికీ నమస్తే అండి. నా పేరు శైలజ. ఛానల్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. Thank you so much. ఈరోజు అయితే మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. అంతకంటే ముందుగా మీ అందరికీ పేరు పేరున ఇంకొకసారి కృతజ్ఞతలు తెలుపుతున్నానండి. ఎందుకంటే ఎంతో చక్కగా రెస్పాండ్ అవుతున్నారు మీరందరూను. అండ్ కొన్ని కామెంట్స్ చూస్తే నిజంగానే నాకు చాలా ఏడుపు వచ్చిందండి. అంటే కష్టాలు అందరికీ ఉంటాయి, ఒక్కొక్కరిది ఒక్కొక్క ఫేజ్ అండి. కొంతమంది అయితే ఇప్పుడిప్పుడే ఓవర్కమ్ అవుతున్నాం అక్క అని చెప్పారు. నిజంగా నేనైతే చాలా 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 గ్రేట్ఫుల్గా ఫీల్ అయ్యానండి మీ అందరి విషయంలోనూ. అండ్ మనందరి మీద కూడా భగవంతుడి ఆశీస్సులు తప్పకుండా ఉండాలని ఆశిస్తూ ఏండి, ముందు చూసారు కదండి ఆ దేవుడి కోసం పెట్టిన పువ్వులు కానివ్వండి, రకరకాల పువ్వులు కానివ్వండి, ఇవన్నీ కూడా మన గార్డెన్లోనివేనండి. నేనైతే హౌస్ వైఫ్ కాబట్టి ఇంట్లో ఏదో ఒక పని అయితే అవుతూనే ఉంటుంది. సో మన టాపిక్ అయితే ఇది కాదండి. అంతకంటే ముందు ఈరోజు వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడైతే ఓ వంద సార్లు పాడుంటానండి ఈ పాట. ఏదో ఒక డిస్టర్బెన్స్ అండి. ఈరోజు తెల్లవారుజామున ఫోర్ థర్టీకే నిద్ర లేచానండి. ఎందుకంటే వాయిస్ ఓవర్ ఇవ్వడం నిన్న అవ్వలేదు, నిన్నంతా అస్సలు ఖాళీ అవ్వలేదన్నమాట. మొక్కల పని, ఇంట్లో పని, కొంచెం స్వీట్స్ అవి పంచడం, చాలా వర్క్ అయితే అయ్యింది. ఇవన్నీ చేస్తూ చేస్తూ సడన్గా హెడేక్ వచ్చేసిందండి. నాకు ఇది ఒక ప్రాబ్లం అయితే ఉన్నది. అంటే కేవలం మంత్లీ టైంలో మాత్రమే. దీన్ని కూడా ఓవర్కమ్ అవ్వాలండి. కాకపోతే కొంత ఏజ్ ఫ్యాక్టర్ కూడా ఉంటుంది కాబట్టి మన చేతుల్లో ఏమీ లేదు. ఒక హెడేక్ ట్యాబ్లెట్ వేసుకున్నాను, కానీ ఏదైనా సరే కొంచెం చిరాకు చిరాకుగా అనిపించింది. ఆ తర్వాత వేడి వేడి నీళ్ళతో స్నానం చేసేసి ఇంకా నైట్ అయితే తొందరగానే పడుకుండిపోయాను. కానీ అస్సలు నిద్ర పట్టలేదండి. అటు ఇటు నలిగి టీవీ చూసి కాసేపు సాంగ్స్ విని ఏం చేసినా కూడా రాత్రంతా కూడా నిద్ర పట్టలేదు. మళ్ళీ వన్ థర్టీకి అలాగ ఒకసారి లేచి గోరువెచ్చటి నీళ్ళు తాగి చాలా ఇబ్బంది అండి. అంటే ఈ నెలసరి ప్రాబ్లం అప్పుడే నాకైతే ఈ ఈ ఏమంటారు ఈ ఒక్క ఈ ఒక్కటేనండి. అప్పుడు నా దగ్గర హాట్ బ్యాగ్ ఉందన్నమాట. దాంతో కొంచెం తలంతా మర్దనా చేసుకుని కొంచెం ఆయిల్ రాసుకుని అప్పుడు పడుకుంటే మళ్ళీ ఫోర్ థర్టీకే తెలివి వచ్చేసిందండి. సో ఈరోజైతే మరి వాయిస్ ఓవర్ ఇవ్వలేదు కదండి, మన వీడియోకి ఇబ్బంది అయిపోతుంది కదా. అందులోకి రెండు వీడియోస్ అని కమిట్ అయ్యాను. సో అందుకని తెల్లవారు నాలుగున్నరకు లేచి కొంచెం గోరువెచ్చటి నీళ్లు తాగేసి కొంచెం టీ పెట్టేసుకుని బ్రష్ కూడా చేసేసానులేండి. కాసేపు అటు ఇటు తిరిగేసి ఇంకా చీకటి ఉంటుండగానే వాయిస్ ఓవర్కి రెడీ అయ్యానండి. మా మున్సిపాలిటీ వ్యాన్ వచ్చేసింది. లోపు బయట ఉన్న ఆకులన్నీ కూడా అంకులు ఎత్తించినట్లున్నారు. అదొక పావు గంట ఇరవై నిమిషాలు ఆగిపోయిందండి. సో అదొక డిస్టర్బెన్స్. ఆ తర్వాత ఈ సాంగ్ రాదు, ఎందుకంటే అసలుకి చల్లగా ఉంది, గొంతేమో పూర్తిగా విడదు, ఈ పాట ఏమొచ్చి ఇలాంటి పిచ్, చాలా కష్టం అండి ఈ సాంగ్. అంటే సరదాగా పాడేయచ్చు కానీ ఇంతమంది వింటారు కాబట్టి కొంచెం కష్టము. సో చాలా చాలా నవ్వుకున్నాను, నా అంతటి నేను ఒక్కరిదానే నవ్వేసుకున్నానండి. సో ఇంకా మన టాపిక్లోకి అయితే వెళ్ళిపోదామండి. ఈ సాంగ్ అంటే నాకు చాలా ఇష్టం అండి. చాలా చాలా మెలోడీగా ఉంటుంది అండ్ బోల్డ్ సాంగ్ అండి. కాకపోతే మీనింగ్ అయితే చాలా బాగుంటుంది. ఇందులో హీరో అంటాడనమాట, నిరుపేదను వల వలచావెందుకే అని. ఆవిడ కూడా పెద్ద ఏం డబ్బు ఉండదండి, ఇద్దరిని చూస్తే మీకు తెలిసిపోతుంది, ఒక పూరి గుడిసెలో ఉంటారనమాట. కాకపోతే ఇక్కడ పేదరికము అన్నది ఎందుకు వచ్చిందంటే అతనికి ప్రేమ ఉండదు. సో ఈమె ప్రేమించే మనిషి అన్నమాట. సో అందుకనేసి ఆమె ధనికురాలు, ఇతను పేదవాడు, అలాగా పోల్చుకుంటారు. చాలా బాగుంటుందండి మూవీ అయితే. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ఏ రిలేషన్ అయినా సరే మెయింటైన్ అవ్వాలి, హ్యాపీగా ఉండాలి అంటే ఖచ్చితంగా ప్రేమించాలండి. ఆ ప్రేమించటం కోసం, అవతల వారి కోసం మనం ఎంతకైనా మారొచ్చు, మారాలి కూడా. అలా అయితేనే ఒక రిలేషన్ ముందుకు వెళుతుందండి. భర్త కోసం భార్య మారాలి, భార్య కోసం భర్త మారాలండి. ఖచ్చితంగా మారాలండి, లేకపోతే రిలేషన్షిప్కి అర్థమే ఉండదు. కలిసి ఉండాలి అంటే ఆ మాత్రం అడ్జస్ట్మెంట్ అయితే ఖచ్చితంగా అయితే తీరాలండి. కాకపోతే ఎంతవరకు మారాలి, ఎలా మారాలి, దానికి ఏమైనా లిమిట్ ఉంటుందా అంటే ఉంటుందండి. కేవలం మీరు మాత్రమే మారుతూ వెళ్ళిపోయారు అనుకోండి, అఫ్కోర్స్ భర్త కూడా మంచిగా మారి మీకోసం చక్కగా ఉన్నారనుకోండి, తప్పకుండా మీరు ఎంతవరకైనా వెళ్ళొచ్చండి. ఒకవేళ ఏమైనా సరే అంటే కొన్ని సిమ్టమ్స్ కనిపిస్తాయండి, మనకు ఆటోమేటిక్గా తెలిసిపోతుంది. మనం మాత్రమే మారుతున్నాము, మనం మాత్రమే అడ్జస్ట్ అవుతున్నాము, మనం మాత్రమే అన్నీ సర్దుకుపోతున్నాము, మనం మాత్రమే పూర్తిగా కంప్లీట్గా లైఫ్ ఇచ్చేసినంత వరకు అడాప్ట్ అయిపోయి మారి మారిపోతున్నాము అని అనిపించింది అనుకోండి, ఎలా అనిపిస్తుందండి? కొంతకాలం అయ్యేసరికి మన జర్నీలో కొంచెం సాటిస్ఫాక్షన్ తగ్గిపోతుందండి. అండ్ అవతల వాళ్ళు మన మీద విసుగు ఫీల్ అవుతున్నట్లు కూడా కనిపిస్తుంది. అండ్ అంతకంటే ముందుగా మీరంటే మీకు విసుగు వచ్చేస్తుందండి. అండ్ ఈలోపు బయట చూసిన వాళ్ళు, మీరు ఎక్కడికైనా ఫంక్షన్కి వెళ్ళారనుకోండి, ఎలా ఉండేదానివి ఎలా అయిపోయావే, అప్పుడు ఎలా ఉండేదానివి, ఎంత డేరింగ్గా ఉండేదానివి, ఎంత అలా ఉండేదని ఏదో చెప్తారు కదండి మీ గురించి. సో పెళ్ళికి ముందు అలాగా ఇలాగా అని ఎవరో ఒకరు అంటే వెంటనే మనకి కొంచెం ఆగుతాం కదండి అక్కడ. అండ్ అప్పటికే బోర్ ఫీల్ అవుతున్నాం మన మీద మనం. సో ఒక్కోసారి ఇలా అనిపించడంలో తప్పు లేదండి. కాకపోతే ఎంతవరకు మారాలంటే మీ వాల్యూ తగ్గకూడదు. అండ్ మీరు ఏదైతే నమ్ముతున్నారో, మీకు ఏదైతే సంతోషాన్ని ఇస్తుందో, మీకు ఏదైతే సక్సెస్ని ఇస్తుంది అని మీకు ఫస్ట్ నుంచి అనిపిస్తుందో దానికి మీరు దూరం అవుతున్నారు అని అనిపిస్తే ఖచ్చితంగా మీరు అప్పుడు ఇంకోలా మారాలండి. చాలామంది ఊసరవెల్లిని నెగిటివ్గా చూస్తారండి. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఊసరవెల్లి అక్కడ ఉండే వాతావరణాన్ని బట్టో లేకపోతే ఆ ఆకుల్ని బట్టో ఆ కాండాన్ని బట్టో అది తన్ని సర్వైవ్ చేసుకోవడం కోసం రంగులు మాత్రమే మారుస్తుందండి. కానీ ఊసరవెల్లి అయితే లిజర్డో ఫాక్సో కోతో ఏది అవ్వదండి, ఒక పురుగు కూడా అవ్వదు. ఊసరవెల్లి ఎప్పుడూ కూడా ఊసరవెల్లేనండి. సో దాని తాలూకా ఎగ్జిస్టెన్స్ ఏదైతే ఉందో దాని తాలూకా ఏమంటారండి, ఏది అయితే మనం ఊసరవెల్లి అనుకుంటున్నామో దాని షేప్ కానీ ఏది మార్చుకోదు, జస్ట్ కలర్ మార్చుకుంటుంది అన్నమాట. సో మనం కూడా మన లైఫ్ అంబిషన్ కానీ Hobbies కానీ సక్సెస్ ఏది అనిపిస్తుందో దానిలో ఎక్కడా కూడా కాంప్రమైజ్ అవ్వకుండా ఎంతవరకు అయినా సరే కూడా మారొచ్చండి. బట్ మన ప్రెజెన్స్ పోయేంత ఎక్కువగా మారిపోయామనుకోండి, మనం మరీ మడతడిపోయినట్లేనండి. మీకు ఈ స్టేజ్ ఎప్పుడు అనిపిస్తుంది అంటే అంతా బాగుంది, చాలా హ్యాపీగా ఉంది, అంటే రిలేషన్షిప్ బాగానే ఉంది, ఫైనాన్షియల్గా బాగానే ఉంది, సోషల్గా స్టేటస్ సూపర్లా ఉంది, అందరిలో గౌరవం ఉంది, అంతా బాగుందండి, మంచి ఇల్లు, వాకిలి, పిల్లలు అంతా ఉన్నారు. కాకపోతే ఎక్కడో మీకు ఒకలాంటి మీ మీద మీకే చిరాకు, విసుగు, చేసిన పని మీద ఇంట్రెస్ట్ లేకపోవడము, ఏదో వెలితి, ఎవరితోనూ కలవాలనిపించదు, ఏమీ చెయ్యాలనిపించదు, అన్నీ ఉన్నా కూడా ఏదో లోపం, ఎందుకో తెలియదు, సంతోషంగా మనసు ఉండటం లేదు అని అనిపిస్తే మీరు మారటానికి ఒక ఛాన్స్ ఇవ్వండి. అంటే దీనికి మీరు ఇంట్లో వాళ్ళతో తగులాడాల్సిన పని లేదు, వాళ్ళని నెగ్లెక్ట్ చేయాల్సిన పని లేదు, అండ్ మీరేదో పెద్ద మీ రైట్ కోసం కాదండి, మిమ్మల్ని మీరు సంతోషంగా ఉంచుకోవడం కోసం మారమంటున్నానండి. సోషల్ లైఫ్కు దూరం అవుతున్నా, అన్నీ ఉన్నా కూడా మనకి మనమే బలహీనంగా అనిపిస్తున్నా, తింటున్నా కూడా వంట పట్టకుండా ఉన్నా, అంటే అనారోగ్య సమస్యలు ఉంటే అది వేరే విషయం అండి, ఆరోగ్యం సజావుగానే ఉంది, కాకపోతే ఇంట్లో మనకి డెసిషన్స్ మీద మనకి ఎవరు కూడా డిపెండ్ అయ్యి ఉండరండి. కేవలం మనం పెట్టే వండే వంట, చేసే పనులు, వాళ్ళకి అడ్జస్ట్ అయ్యి మనము టైంకి చేసే సదుపాయాలు, ఇవి మాత్రమే మన నుంచి వాళ్ళు ఆశిస్తూ మనకు అన్నీ కొంటూ, కానీ డెసిషన్ ఏదైనా వచ్చిందనుకోండి, ఒక రంగు దగ్గర, వంట దగ్గర, లేకపోతే పిల్లల విషయంలోనో, లేకపోతే సినిమా విషయంలోనో, లేకపోతే చీరల విషయంలోనో, కలర్స్ విషయంలోనో, పెయింట్ల విషయంలో ఏదైనా సరే అసలు సలహా అనే దగ్గరికి మిమ్మల్ని పక్కకు తోసేసి అసలు మీ గురించి అసలు ఆలోచించకుండా మీకు టేస్ట్ ఉందని, మీకు ఒక ఇంట్రెస్ట్ ఉందని, మీకు ఒక అభిరుచి ఉందని కూడా మిమ్మల్ని ఆలోచించకుండా కేవలం వాళ్ళ డెసిషన్స్ మాత్రమే తీసుకున్నారనుకోండి, అండ్ పిల్లలు కూడా చీటికి మాటికి చిరాకు పడుతున్నా మిమ్మల్ని కొంచెం వాళ్ళతో వీళ్ళతో కంపేర్ చేస్తూ వాళ్ళు అలా ఉన్నారు, వీళ్ళు ఇలా ఉన్నారు, నువ్వేంటమ్మా ఇలా అని అంటున్నా, మీకు అర్థమవుతుందా అండి? సో అంటే పిల్లలకు కూడా కొంచెం కేర్లెస్ వస్తుంది అనమాట. సో కేవలం మిమ్మల్ని వాళ్ళు ఏదో టైంకి అన్నీ అమర్చి పెట్టేది అమ్మ అన్నట్టుగా ఆలోచించారనుకోండి, మీరు వెంటనే మారాల్సి ఉంటుందండి. దీనికోసం మళ్ళీ మీరు మంచి ముహూర్తం అయితే చూసుకోకండి. ఎందుకంటే మార్పు అనివార్యం అని అనిపించగానే వెంటనే డెసిషన్ తీసుకోవాలి. అండ్ మంచి ముహూర్తం కోసం ఆగారనుకోండి, అంటే చాలామంది పోస్ట్ పోన్ చేసేస్తారండి. ఎందుకంటే ఎందుకు వచ్చిన గోల, ఇప్పుడు మనం మారాలా, సరే అని అనుకున్నారనుకోండి, భరిస్తున్నంతసేపు ఎవరూ మారరండి. భర్త అయినా భార్య అయినా ఇద్దరూ కూడా అవతల వారు భరిస్తున్నారనుకోండి, ఎందుకు మారుతారండి? కానీ మారలేదనుకోండి, మన లైఫ్లో సాటిస్ఫాక్షన్ మిస్ అవుతాము. దీనికి మనం ఎప్పుడంటే ఒంట్లో ఓపిక అయిపోయి, బ్యాంక్ బ్యాలెన్స్ అంతా కూడా అయిపోయి, ఆర్థికంగా వెనుకబడిపోయి, ఏజ్ అయిపోయి, నడవడానికి ఓపిక లేక, చుట్టూ ఉన్న జనాలు కానీ చుట్టాలు కానీ అందరూ వెళ్ళిపోయి, ఆలోచించగలిగే కెపాసిటీ లేకో లేకపోతే ఇంకొకరి సాయం మీద మనం డిపెండ్ అయినప్పుడు అప్పుడు ఆలోచించారనుకోండి, ఇంకేం మారుతామండి. సో టైం ఉంటున్నప్పుడే మనకి లైఫ్లో సంతృప్తి తగ్గిన వెంటనే ఇమీడియట్గా మారటానికి ట్రై చేయాలండి. అండ్ ఇది కూడా చాలా కష్టమైన పనేనండి. మార్పు మార్పు అంటున్నాం కానీ చాలా కష్టం ఉంటుందండి. ఎందుకంటే ఇంతవరకు ఒక జోన్లో మీరు వెళ్ళారు, అందులో కొంచెం కంఫర్ట్గా ఉన్నా ఎలా ఉన్నా సరే ఓకే. కానీ ఇప్పుడు దాని నుంచి మీరు బయటపడాలి, మీ లైఫ్లో కొంచెం మీరు కొద్దిగా స్పేస్ తీసుకోవాలి అంటే కొంచెం కష్టపడాలండి. ఎందుకంటే ముందున్న బాధ్యతలతో బాధ్యతలతో పాటు కొత్తగా ఇంకో బాధ్యత కూడా తీసుకోవాలి. ఇందులో మీకు కొంచెం కష్టాలు వస్తాయి, కన్నీళ్ళు వస్తాయి, అయినా సరే తట్టుకొని నిలబడాలి, బాధలు వస్తాయి, మనసుకు గాయం అవుతుంది, గుండె ముక్కలు అవుతుంది. ఏండి చెప్తున్నాను కదండి, ఏదైనా నేర్చుకునేటప్పుడే బోల్డ్ అన్ని ప్రాబ్లమ్స్ వస్తాయండి. ఎందుకంటే రోజు మనకి వెహికల్స్ కనిపిస్తూనే ఉంటాయి, కానీ మనం ఎక్కడికైనా ప్రత్యేకించి వెళ్ళాలంటే ఆ రోజు ఏది రాదండి, అసలు కనిపించదు. అలాగే ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడే హాల్ టికెట్ కనిపించకపోవడం, లేకపోతే ఏ బస్సు రాకపోవడం, ఏదో ఒక ఇబ్బంది అండి. అంతా సజావుగా అయిపోతే ఆ రోజు ఎగ్జామ్ టెన్షనే ఉంటుందండి. సో కొంచెం ఎదురు దెబ్బలు తగులుతాయి, కాకపోతే సహనంతో ఉండాలి, ఏమైనా లెసన్స్ ఉంటే నేర్చుకోవాలి, తప్పులు దిద్దుకోవాలి. అండ్ ప్రతి క్షణం మనతో మనం యుద్ధం చేయాల్సి ఉంటుందండి. అప్పుడే మనకి సంతోషం వస్తుందండి. ఏంటి ఏది కూడా ఈజీగా వచ్చేదండి. మనం సంతోషంగా ఉంటే మనం ఇంచుమించు విజయం సాధించినట్లేనండి. అన్నీ ఉండి కూడా సంతోషం లేదనుకోండి, ఆ తాలూకు లైఫే వేస్ట్. అండ్ ఇంకా చెప్పొచ్చండి దీని గురించి. అండ్ మరొక్క మాట అండి, ఒక్కోసారి అన్ని విధాలుగా ప్రయత్నించినా కూడా కొంచెం మనకి ఓటమి వచ్చిందనుకోండి, అప్పుడు కూడా మళ్ళీ ప్రయత్నించాలి. ఎందుకంటే ఏమో మనం దగ్గరలో ఉండి ఆగిపోయామేమో, మీకు అర్థమవుతుందా? సో ఎట్టి పరిస్థితుల్లో కూడా మనకి ఏదైనా కావాలి అనుకుంటే ఖచ్చితంగా దానికోసం ఒకటికి పది రెట్లు, అవసరమైతే వంద రెట్లైనా సరే మనం వర్క్ చేయడానికి రెడీగా ఉండాలండి. అప్పుడే మనకి మన మీద మనకు గౌరవం వస్తుంది. ఎప్పుడైతే మన మీద మనకి గౌరవము, ప్రేమ ఇవన్నీ పెరుగుతాయి, ఆటోమేటిక్గా ఫ్యామిలీలో చేంజెస్ వచ్చేస్తాయండి. ఎందుకంటే మనం వాళ్ళందరినీ ప్రేమగానే చూసుకుంటాం.
మన యాంబిషన్ ఉందనో లేకపోతే మనం సక్సెస్ అవ్వాలి అంటే ఇదంతా ఏంటండి, మన ఫ్యామిలీలో మన ఇంపార్టెన్స్ తెలియాలి అన్నది ఇక్కడ మన డ్రీమ్. అందుకోసం అనేసి ఈ విధంగా చెప్తున్నాను అనమాట. సో తప్పకుండా ట్రై చేయండి. అండ్ ఈరోజైతే చూసారు కదండి, మల్లె మొక్కలకి ఆకులు తీయడము, ఇంట్లో పని. అండ్ మా వారైతే ఇక్కడ చీరలు చూసారండి, నేను ఈ బ్యాగ్లో చూపిస్తున్నాను, అన్నీ ఒకలాంటి చీరలేనండి. నాకైతే ఎంత నవ్వొచ్చిందో. కాకపోతే కట్టుకుంటే బాగుంటాయిలేండి, ఆయన టేస్ట్ కొద్దీ తెచ్చారు. నేనైతే ఏమి అనండి, ఎందుకంటే ఆయనకి లైట్ కలర్స్ ఇష్టము. నా బీరువా అంతా కూడా ఇంచుమించు లైట్ కలర్సే ఉంటాయి. ఇప్పుడిప్పుడే కొంచెం డార్క్ కలర్స్ తీసుకుంటున్నాను. ఏంటి మనం ఏ చీరలో ఉన్నా అందంగా ఉన్నామని చెప్పాల్సింది ఎవరండి, అతనే కదా. సో అతనికి నచ్చిన చీర తెచ్చారనుకోండి, ఈసారి కట్టేసుకుంటాము, ఇంకోసారి మంచి టైం చూసి మనకు నచ్చింది కొనుక్కుంటాం. ఇందులో పెద్ద మ్యాటర్ ఏముందండి, మన అందరికీ అందంగా కనిపించాల్సిన పని లేదు, మన ఇంట్లో వాళ్ళకి కనిపిస్తే చాలు. అండ్ మనకి మనం కనిపించాలి. మన కోసం వేరే చీరలు మంచి మూడ్లో ఉన్నప్పుడు వెళ్ళి తెచ్చుకుందాము. ఇప్పుడైతే ఆ చీరలు మీరు అబ్జర్వ్ చేశారో లేదో, నాకైతే ఎంత నవ్వొచ్చిందోనండి. ఇంచుమించు అన్నీ ఒకలాంటి చీరలే, ఒక ప్యాటర్న్ చీరలే. ఏం చేస్తాను చెప్పండి, కొంచెం అడ్జస్ట్ అవ్వాలి, అదే చెప్తున్నాను. నచ్చలేదు అంటే ఆయన బాధపడతారు, అందుకనేసి ఇప్పటికి ఈ చీరలు తీసేసుకుంటాను, తర్వాత మంచి ముహూర్తం చూసి ఆ చీరలు కూడా తెచ్చుకుంటానండి. మా ఆడపడుచైతే ఒకసారి నా బీరువా చూసి ఎంత నవ్విందో ఆవిడ, బీరువాలో బట్టలు ఉన్నట్లే కనిపించలేదు. యాక్చువల్గా లైట్ కలర్స్ అంటే ఏం కనిపిస్తుందండి, కలర్ఫుల్గా ఉంటేనే బాగుంటుంది. అలా అనేసి లైట్ కలర్స్ నాకు చాలా బాగుంటాయండి, కట్టుకుంటే చాలా చాలా అందంగా అనిపిస్తుంది. అండ్ చాలా పనులు అయితే అయ్యాయండి ఈరోజైతే, అస్సలు ఖాళీ లేదు, ఇంకా హెడేక్ వస్తూనే ఉంది. సో రేపు మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు బాయ్.